హరి ఓం ప్రియాత్మ స్వరూపులారా ఇది మాత అనంతానంద అమ్మఒడి కుటీరం కామరం గ్రామం కర్నూలు జిల్లా శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా మన శ్లోకాన్ని మరిపించే ప్రయత్నానికి దోహదపడేందుకోసం ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది అందుండి నేనిప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి డెబ్భై ఒకటవ శ్లోకాన్ని భావాన్ని విశ్లేషణని పంచుకోవాలనుకుంటున్నానండి కొనసాగిస్తున్నాను విహాయ కామాన్ య సర్వాన్ పుమాచరతి నిస్పృహ నిర్మమో నిరహంకార నిర్మమౌ నిరహంకార సశాంతి మధిగచ్చది కోరికలన్నింటినీ త్యేజించి విహాయ కామాన్ య ఎవరైతే కోరికలన్నింటిని విహాయ కామాన్ అని అన్నాడు గనుక కోరికలన్నింటిని ఉత్తేజించి సర్వాన్ పొమాన్ శరతిని స్పృహ మమత అహంకారం స్పృహ రహితుడై చరించినట్టు పురుషుడే శాంతిని స యహ్ అన్నారు ఎవరైతే అలా చేస్తారో సహా వాళ్ళు శాంతి మధిగచ్చతి శాంతిని పొందుతారు ఎవరైతే కోరికలన్నింటిని వచ్చిన వచ్చినదాన్ని ద్వేషింపక రాని దాన్ని కాంక్షింపక నిరాసక్తులై నిర్వికారంగా వాటిని స్వీకరిస్తూ ఉంటాడో అటువంటి వాడు మమత అంటే మోహాలను వదిలేస్తాడు ప్రేమ ఆత్మస్వరూపం మోహం భ్రాంతిపరమైనది ఎప్పుడైతే మన ప్రేమ అవధులు దాటుతుందో అప్పుడు అది మోహంగా పరిణమిస్తుంది కాబట్టి అటువంటి ఆ మమతలన్నింటిని అహంకారాన్ని స్పృహని కూడా స్పృహ స్పృహ అంటే ఒక చిన్న పోలికతో మనం చెప్పుకోవచ్చు అమ్మగారు అయ్యగారు ఇంట జానానికి కూర్చున్నాడు లేదా పూజకు కూర్చున్నాడు పూజ చేస్తూ ఉంటాడు ఓ పక్క గంట మోగిస్తుంటాడు ఇంకో పక్క హారతిస్తుంటాడు లేదా హారతి ఇస్తూ ఉంటుంది ఆ అమ్మగారు కోడలు ఎవరితో ఫోన్లో మాట్లాడుతుందో వింటూ ఉంటుంది అంటే స్పృహ ఆవిడకు ఉన్నది ఎవరేం చేస్తున్నారు అని పక్క వాళ్ళందరినీ పరిశీలించే బుద్ధి ఏదైతే ఉంటుందో అదే స్పృహ ఆ స్పృహ రహితుడై ఉండాలి ఎప్పుడు తన లోపలికి తనున్నవాడు పక్క వాడు ఏం పరిశీలించడు కదా ఆ స్పృహారాహిత్యం కూడా కలిగితే అటువంటి వాడికి శాంతి కలుగుతుంది అంటే సాధన క్రమంలో ఎంత చక్కగా ఒక మెట్టు ఒక మెట్టు చెయ్యి పట్టుకుని ఎక్కిస్తున్నాడో గీతాచార్యుడు అర్జునుడిని గమనించండి ఇంతవరకు స్పృహ అన్న మాటని ఇప్పటి వరకు మనకి ఒక్క శ్లోకంలో కూడా చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నారు మమతని త్యజించు అహంకారాన్ని త్యజించు అదే సమయంలో స్పృహ